ఏమండోయ్, నేనండి మీ Konaseema vantalakkaనండి. ఈ రోజండి మా పతి దేవుడు గారండి తాటిగారెలు కావాలన్నారండి. అంతే అండి, తట్టా బుట్ట సర్దుకునండి తోటకెళ్ళి మరీ తెచ్చేసేసేసానండి తాటిగారెలు. రండి చేసేయచ్చు పక్కా కొలతలతోనండి. ముందుగానండి తాటి పేసం అండి నాలుగు గ్లాసులు తీసుకోవాలండి. ఈ తాటి పేసం వీడియో కావాలంటే అండి ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి ఎలా తీయాలి ఏం చేయాలి అన్నదండి. ఒక గ్లాస్తోనండి బొంబాయి రవ్వ తీసుకోవాలండి. నాలుగు గ్లాసులకు గాను ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అన్నీ ఒకసారి వేసి కలిపేసుకోవచ్చు కానీనండి, నేను గిన్నె అనేది చిన్నది తీసుకున్నాం వల్లనండి ఒక్కొక్కటి వేసుకుని కలుపుకుంటున్నానండి. ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకోవచ్చండి. అదే గ్లాస్తోనండి వరిపిండి అండి, వరిపిండి కూడా వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడండి అదే గ్లాస్తోనండి బెల్లం అండి, బెల్లం కూడా అదే గ్లాసులో తో తీసుకుని వేసేసుకోండి. కొంచెం పడితే వేసుకోండి, తాటిపండు తీపిని బట్టి ఉంటుందండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకున్న తర్వాత అండి ఒక వెడల్పాంటి బాండి పెట్టుకునండి, అందులో నూనె పోసుకోండి. ఆ నూనె బాగా వేడెక్కాకనండి ఒక అరిటాకు తీసుకుని అరిటాకుపై రెండు రెండు బొట్లు నూనె చుక్క వేసండి, శుభ్రం ఆకంతా పామండి. తర్వాత అండి మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం చూసారండి మిశ్రమం తాటి పేసంతోని, అది వేసండి. గా గారి ఎలా ఉంటుందండి అలా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న గారినండి రౌండ్ షేప్ వచ్చేలాగా చుట్టూరు ఒకసారి తిప్పండి. ఇదిగోండి ఇలాగన్నమాట అండి. మయాన్ని కన్నం పెట్టిన తర్వాత అండి ఆ వేడి వేడి నూనెలోనండి ఈ గారెలు ఒక్కొక్కటి వేసేసుకోవాలండి. ఇవి ముదురు ముక్కుబడి రంగు రాగానండి, ఇగో చూడండి ఇలా రాగానే ఇంకొక వైపు తిప్పుకోండి. అంతే అండి, రెండు వైపులా ముదురు ముక్కుబడి రంగు రాగానే అదిగోండి చూడండి ఇలా అవుతుందండి, తీసేసుకోండి. అంతేనండి. తాటిగారెలు అంటే ఏంటో బెమ్మ విద్య ఏం కాదండి, చేసుకుంటేనండి ఎంతో సులువండి బాబు. అదే దాంట్లోనండి మళ్ళీ వీడియో ఎందుకనండి, బూర్లు కూడానండి చిన్న చిన్న బోండాల సైజులో ఉంటాయి చూసారా, అలా వేసేసుకోవడం అండి. అయ్యే తాటి బూర్లు అంటేనండి మళ్ళీ దానికి ప్రత్యేకంగా వీడియో ఎందుకనండి అలా చేస్తున్నానండి. ఈ తాటిగారెలు తాటి బూర్లు తిన్నారంటే అండి తలకిందులైపోతున్న ప్రపంచాన్ని తిన్నంగా నిలబెట్టినంత అందంగా ఉంటదండి. సరేలేగానేనండి, సబ్స్క్రైబ్ చేసుకునండి, షేర్ చేయండి నా వీడియోల్ని. ఉంటాను మరి.